Instagram స్టోరీలో హైలైట్స్లో మన యూట్యూబ్ వీడియోని ఎలా పెట్టాలి, ఆ లింక్ని ఎలా యాడ్ చేయాలనేది ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఆ లింక్ను ప్రెస్ చేయగానే డైరెక్ట్గా యూట్యూబ్ ఓపెన్ అవుతుంది, వ్యూస్ కూడా కౌంట్ అవుతాయి అన్నమాట. దాని గురించి ఈరోజు డీటెయిల్గా తెలుసుకుందాం. యూట్యూబ్ ఓపెన్ చేసిన తర్వాత your videos, మీ వీడియోస్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత పక్కనే ఉన్న త్రీ డాట్స్ ప్రెస్ చేసిన తర్వాత షేర్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత కాపీ లింక్ అని ఉంటుంది, లింక్ను కాపీ చేసుకోవాలి. ఇప్పుడు యూట్యూబ్ నుంచి బయటకు వచ్చేసేయండి. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మధ్యలో ఉన్న ప్లస్ బటన్ ఓకే చేయండి. ఓకే చేసిన తర్వాత స్టోరీలోకి వెళ్ళండి. పక్కనే ఉన్న గ్యాలరీ ఆప్షన్ ఐకాన్ అవపడుతుంది కదా, దాన్ని ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత మీరు ఇందాక యూట్యూబ్కి ఒక తమ్మేలు పెట్టారు కదా, అది మీ గ్యాలరీలో సేవ్ అయి ఉంటుంది, దాన్ని ఓకే చేసుకోండి. అదైనా ఓకే చేసుకోండి, లేకపోతే మీకు ఇష్టమైన ఒక ఫోటోని యాడ్ చేసుకోండి. తమ్మేలు యాడ్ చేసిన తర్వాత పైన స్టిక్కర్స్ మీద ప్రెస్ చేస్తే లింక్ అనే ఆప్షన్ వస్తుంది. యూట్యూబ్లో కాపీ చేసుకున్న లింక్ని ఇక్కడ ప్రెస్ చేసి పేస్ట్ చేయండి. పక్కనే ఉన్న డన్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత మీ లింక్ అనేది అక్కడ జనరేట్ అవుతుంది. పక్కనే ఉన్న డన్ మీద క్లిక్ చేస్తే యూట్యూబ్ లింక్ అనేది పేస్ట్ అయ్యి ఎలా కనిపిస్తుంది, అటు ఇటు జరుపుకోవచ్చు. నేను సబ్స్క్రైబ్ కింద పెడుతున్నాను, మీరు ఇష్టం వచ్చిన చోట ఎక్కడైనా పెట్టవచ్చు అనమాట. దాని మీద క్లిక్ చేయగానే మీ యూట్యూబ్ ఛానల్ అనేది ఓపెన్ అయిపోతుంది. పైన ఉన్న ఏ మీద ప్రెస్ చేస్తే ఆ వీడియోకి సంబంధించిన టెస్ట్ అనేది మనం రాయొచ్చు అనమాట. నేను సబ్స్క్రైబ్ అని రాశాను. సబ్స్క్రైబ్ చిన్నగా ఉండాలి, అక్కడ ఈ సబ్స్క్రైబ్ అనేది పెట్టాను అనమాట. బ్యాక్గ్రౌండ్ కలర్ కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. చాయిస్ పక్కన ఉన్న బటన్ ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత your story అని ఉంటుంది అన్నమాట, స్టోరీ యాడ్ చేసుకోవచ్చు. దాన్ని ప్రెస్ చేస్తే షేర్ మీద ప్రెస్ చేయంగానే యాడ్ your highlights అని ఉంది కదా, హైలైట్స్ మీద ప్రెస్ చేస్తే అది హైలైట్గా మన వీడియో వస్తుంది అనమాట. పక్కన ఉన్న దాన్ని టెస్ట్ హైలైట్స్ అని ఉంది కదా, దాన్ని తీసేసి ఈ వీడియో దేని గురించో ఆ వీడియో సంబంధించి రాసుకోవచ్చు అనమాట. అక్కడ టెస్ట్ నేను అది తీసేసి యూట్యూబ్ వీడియోస్ అని టైప్ చేశాను. యా యాడ్ చేస్తే హైలైట్స్లో మన యూట్యూబ్ వీడియో యాడ్ అనేది ఉంటుంది అనమాట. కింద ఉన్న డన్ మీద క్లిక్ చేస్తే మన యూట్యూబ్ లింక్ అనేది అక్కడ పేస్ట్ అయిపోతుంది. ఫైనల్ రిజల్ట్ ఎలా ఉందో ఒకసారి ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి చూద్దాం. ఇన్స్టాగ్రామ్ పేరు కూడా చేంజ్ చేయొచ్చు అనమాట. దాని గురించి కూడా ఒక వీడియో ఉంది యూట్యూబ్ షార్ట్స్లో, ఒకసారి చెక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళండి. స్టోరీలోకి వెళ్తే ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. ఓపెన్ అయిన తర్వాత యూట్యూబ్ అని ఉంది కదా, దీని మీద ప్రెస్ చేస్తే డైరెక్ట్గా మన ఛానల్లోకి అనేది వెళ్ళిపోవచ్చు అనమాట.
మనల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు?
ఇలా ఇలా డైరెక్ట్గా మన యూట్యూబ్ ఛానల్ అనేది ఓపెన్ అవుతుంది. మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ కూడా మన యూట్యూబ్ ఛానల్ చెక్ చేసుకోవచ్చు అనమాట. వాళ్ళు చూస్తే కూడా వాచ్ అవర్ అనేది పెరుగుతుంది అనమాట. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.